Hi friends, welcome to my channel. ఈరోజు అయితే కిచెన్లో షింకు కింద మనకు బ్లాక్ అయిపోతే ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. షింకు కింద అయితే వాటర్ పోవడం లేదండి, వాటర్ అన్నీ ఇలా బయటకు వచ్చేసి మొత్తం ఇక్కడంతా స్టాక్ అయిపోయింది అనమాట. నీళ్లు పోకోకుండా మనం గంజి ఉంచినప్పుడు డైరెక్ట్ సింక్లో ఉంచా ఉంచుతాం కదా, అలా ఉంచినప్పుడు ఏమవుతుందంటే ఆ గంజి అనేది బాగా గడ్డలాగా అయిపోయి సింకులో నుంచి నీళ్లు పోకోకుండా అవుతుందన్నమాట. ఇంకా ఏమైనా చిన్న చిన్న ఆకుకూరలు కానీ, చిన్న చిన్నవి కట్ చేసుకున్న కరివేపాకు కానీ, అన్నం మెతుకులు కానీ ఇలా వెళ్ళి ఇలా బ్లాక్ అయిపోతుంది అనమాట. ఇలా మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట సింపుల్గా. ఇంకా ఎవరినన్నా పిలిచామనుకోండి మనము, వాళ్ళు ఐదు వందలు లేనిది క్లీన్ చేయరనమాట. చిన్న పని అయినా కూడా వాళ్ళు చేయబెట్టారంటే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు. నేనైతే ఎప్పుడైనా కూడా బ్లాక్ అయినప్పుడు ఒక కడ్డీ అయితే రెడీగా ఉంటుందన్నమాట. కడ్డీ తీసుకొని మనం ఎక్కడైతే హోల్ ఉందో ఆ హోల్లో కడ్డీ పెట్టేసి మనము ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి అంటూ ఉంటే లోపల ఉండేది బ్లాక్ అయిందనమాట మొత్తము. బయటకన్నా ఇట్లా నీళ్లు మనం పోసినప్పుడు ఇట్లా మనకు సింకు బయటకన్నా వస్తుంది, లేదంటే పైపులో నుంచి వెళ్ళి కాలువలోకి వెళ్ళిపోతుంది అనమాట. చాలా రోజుల నుంచి చాలా స్లోగా వాటర్ పోతున్నాయండి. ఇలా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుంటా కానీ బ్లాక్ అయింది మొత్తం పోదనమాట. ఇప్పుడైతే ఒకసారి ట్రై చేస్తున్నా నేను, ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడైనా నేను బ్లాక్ అయినా కూడా మా అత్త వస్తుంది అనమాట, చేస్తుంది నాకు, నీకు తెలియదు ఎక్కడంటే అక్కడ మళ్ళా మనము కడ్డీలు అవి తగులుకొని పోతుంది, లోపల పైపు పగిలిపోతుంది అని చెప్పి మా అత్త అంటూ ఉంటుంది. ఇప్పుడైతే నేనే క్లీన్ చేసుకుంటున్నా. ఎలా చేయాలి ఏంటి అని తెలుసుకోవాలి కదా, ఎప్పుడు మనం ఒకరి మీద డిపెండ్ అయి ఉండకూడదు అనమాట. సడన్గా ఇప్పుడు బ్లాక్ అయిపోయింది, మా అత్త లేదు, నేనే చేసుకోవాలి కాబట్టి ట్రై చేశాను అనుకోండి. ఎప్పుడైనా మనకు అర్ధరాత్రులు అయినా కూడా మనకి నీళ్లు పోనప్పుడు షింకులో నుంచి మనమే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నీళ్లు నిలబడడం వల్ల చిన్న చిన్న పురుగులన్నీ వచ్చాయన్నమాట. ఇప్పుడు మొత్తం నీట్గా మనం క్లీన్ చేసుకోవడానికి ఈ కడ్డీ లోపలికి పెట్టేసి చాలాసార్లు మనము వెనక్కి ముందరికి వెనక్కి అంటూ ఉంటే మనం కడ్డీతో కడ్డీ అయినా ఏదైనా కడ్డీలు ఉంటాయి కదా అనమాట. నీళ్ళు అయితే అస్సలు పోకోకుండా ఉన్నాయండి షింకులో నుంచి. బోకులన్నీ కడిగేసినా కూడా బయటకు వచ్చేస్తున్నాయి నీళ్ళు. బయటకు వచ్చి ఇలా నల్లగా మట్టిలాగా అయిపోయింది అనమాట. ఇక్కడంతా మొత్తం క్లీన్ చేస్తాను. ఇది వచ్చేసి మజ్జిగ, మనము మజ్జిగ చేసుకుంటాం కదా గిలక, దాన్ని అయితే ఇంకా నేను ఉపయోగించను, అవసరం లేదు కాబట్టి నేను ఇక్కడ షింకు దగ్గర పెట్టుకుంటాను అనమాట. ఇలా బ్లాక్ అయినప్పుడు దీంతో నీట్గా క్లీన్ చేసుకుంటాను. చుట్టూ నీళ్ళు అయితే పోసేస్తున్నాను. మన ఇంట్లో పని మనం చేసుకోవడంలో తప్పు అయితే ఏమీ లేదండి. ఇలా చిన్న చిన్న పనులే అనమాట, ఇదేం పెద్ద పని కూడా కాదు. ఏదైనా కూడా ఇలాంటి పొడుగుగుండే కడ్డీ తీసుకొని మనము ఎక్కడైతే హోల్ ఉందో ఆ హోల్లో పెట్టేసి వెనక్కి ముందరికి అంటా ఉన్నాం అనుకోండి, లోపల ఏమన్నా ఇరక్కపోయినా కూడా మొత్తం బయటికైనా వస్తుంది, లేదంటే పైప్లో పైప్తో పైపులో నుంచి వెళ్ళిపోతుంది అనమాట బయటికి. ఇలా బ్రష్ తీసేసుకొని నీట్గా మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట.
ఇక్కడ మసిలాగా ఉంది కదా, అది వచ్చేసి మేము పొయ్యి మీద నీళ్లు కాంచుకుంటాం, ఆ సెరవ పెట్టాను, అందుకని నల్లగా అయిపోయింది అనమాట. ఇక్కడ నేను వైట్ సిమెంట్ కూడా అలికాను అనమాట. ఇక్కడ ఇక్కడ గుంతలాగా ఉన్నిందనమాట. గుంతలాగా ఉంటే నేను వైట్ సిమెంట్ వేసుకొని మొత్తం నీట్గా సదరంగా చేసుకున్నాను అనమాట. గుంతలు గుంతలు ఉండింది ముందైతే, నేనే వైట్ సిమెంట్తో షింకు కింద మొత్తం వైట్ సిమెంట్తో అలికేసుకున్నానండి. ఇలా అయితే మొత్తం బ్రష్తో మొత్తం రుద్దేశాను. రుద్దిన తర్వాత వాటర్ వేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత మనము పురుగులు కానీ బొద్దింకలు కానీ ఏమీ రాకోకుండా పెనాయిల్ కానీ ఇంకా వచ్చేసి డెటాల్ కానీ వేసేసుకొని మనం క్లీన్ చేసేసుకున్న తర్వాత చల్లేసుకున్నామంటే ఒక్క చిన్న పురుగు రాదు, స్మెల్ కూడా రాదనమాట. మనకి ఇక్కడ నీళ్లు నిలబడడం వల్ల మనకి చిన్న చిన్న పురుగులు కూడా వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు మనము పెనాయిల్ వేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, పెనాయిల్ వేసేసుకొని మనకు పైపు ఆ పైపు ఉంది కదా ఓపెన్లోనే, ఆ పైపులో మనకి నీళ్లు నిలబడతాయి కాబట్టి అక్కడ చిన్న చిన్న దోమలైనా పురుగులైనా వస్తూ ఉంటాయి. అలా రాకోకుండా మనము పెనాయిల్ వేసుకోవడము లేకపోతే డెటాల్ వేసుకోవడము చేసామనుకోండి, చిన్న పురుగు కూడా రాదు. దోమలు కూడా గుడ్లు పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. అవి ప పెట్టుకోకుండా మనము నీట్గా పెట్టుకొని దాని మీద చల్లుతూ ఉన్నాం అనుకోండి, పెనాయిల్ కానీ నీట్గా ఉంటుంది. ఆ పెనాయిల్ స్మెల్కి దోమలు కూడా రావన్నమాట. ఇలా అయితే మాఫ్ తీసుకొని నీట్గా క్లీన్ చేసేస్తున్నా. బాగా నీట్గా నేను మట్టి లేకోకుండా మొత్తం కడిగేసుకున్న తర్వాత మాఫ్ తీసుకొని క్లీన్ చేసేసుకుంటున్నా. తర్వాత మనం పెనాయిల్ వేసేసుకొని డెటాల్ వేసేసుకొని కొంచెం కొంచెం వేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, పెనాయిల్ డెటాలు రెండు కలిపి మనం చల్లుకుంటే అక్కడ చిన్న దోమ కూడా రాదనమాట. చిన్న దోమ కూడా రాదు. దోమలు వచ్చి గుడ్లు పెట్టవు, చిన్న చిన్న పురుగులు రావు, బొద్దింకలు కూడా రావన్నమాట. ఇలా అయితే మొత్తము నీట్గా క్లీన్ చేసి మాఫ్ వేసిన తర్వాత పెనాయిల్ ఇంకా నేను డెటాల్ వేసి క్లీన్ కూడా చేశాను. ఇప్పుడు వచ్చేసి మనం షింకులో నుంచి నీళ్లు పోతున్నాయా లేదా అని చెక్ చేస్తున్నాను అనమాట. నీళ్ళు అయితే చాలా ఫాస్ట్గా తిప్పేసాను ట్యాప్లో నుంచి. నీళ్ళు అయితే పర్వాలేదు, బాగా పోతున్నాయి. ఇంకొకసారి ఇంకొకసారి నేను క్లీన్ చేసుకోవాలన్నమాట. ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి మనము ఇప్పుడు నేను ఏ విధంగా చేశానో ఆ విధంగానే క్లీన్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. తప్పకుండా మీ ఇంట్లో బ్లాక్ అయితే ఇలానే చేసుకోండి మీరు కూడా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయితే ముందు అయితే ఇలా ఉండిందనమాట షింకు. తర్వాత నేను నీట్గా క్లీన్ చేసుకొని బ్లాక్ అయిపోయింది అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని పెనాయిలు ఇంకా వచ్చేసి మనము డెటాల్ వేసుకొని క్లీన్ చేసేసుకున్నాం అనమాట. Thank you for watching.